ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా శుభారంభం చేసింది. ముఖ్యంగా బంగ్లాదేశ్తో భారీ గెలుపును సాధించుకుని ఇక మంచి రెట్టింపు కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తుంది. అయితే ఈ గెలుపుతో గ్రూప్ ఏలో రెండో స్థానంలో నిలిచింది. న్యూజిలాండ్ రన్ రేట్ మెరుగ్గా ఉండడంతో టాప్లో కొనసాగుతుంది. టీమిండియా తన తదుపరి మ్యాచ్ను ఆదివారం దాయాది పాకిస్తాన్తో తలపడనుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్ గెలిస్తేనే టీమిండియాకు సెమీస్ బర్త్ దక్కుతుంది. అయితే ఈ క్రమంలో తమ అత్యద్భుతమైన జట్టుతో టీమిండియా బరిలోకి దిగుతుంది. ఎందుకనంటే పాకిస్తాన్తో మ్యాచ్ గెలిచినట్టయితే ఇక తదుపరి జరిగే న్యూజిలాండ్తో మ్యాచ్లో భారత్ గెలవకపోయినా సెమీస్లోకి అడుగు పెట్టేస్తుంది. అందుకని ఈ మ్యాచ్ చాలా కీలకంగా మారబోతోంది. దానికి తోడు ఇప్పుడు భారత జట్టు కన్నా పాకిస్తాన్ జట్టు చాలా బలహీనంగా ఉంది. మొన్న జరిగిన మ్యాచ్లో, న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో కూడా పాకిస్తాన్ జట్టు అస్సలు ప్రభావం చూపించలేకపోయింది. దాంతో ఇక ఇప్పుడు రోహిత్ సేన పాకిస్తాన్ పైన ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ ఒక ఆది ఆధిపత్యాన్ని ప్రదర్శించాలనుకుంటున్నారు. అయితే ఈ క్రమంలో దాదాపుగా విన్నింగ్ కాంబినేషన్ ని కొనసాగించనున్న టీమిండియా బౌలింగ్ విభాగంలో మాత్రం మార్పులు చేయబోతోంది. తొలి వన్డేలో పూర్తిగా తేలిపోయిన కుల్దీప్ యాదవ్ పైన వేటు వేయనుంది. బంగ్లాదేశ్తో మ్యాచ్లో అతనికి అతను పొదుపుగా బౌలింగ్ చేసినప్పటికీ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. ఈ క్రమంలో అతన్ని తప్పించి మిస్టరీ స్పిన్నర్ అయిన వరుణ్ చక్రవర్తికి అవకాశం ఇస్తోంది. అయితే పాకిస్తాన్తో మ్యాచ్ అంటే తీవ్ర తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. ఈ లెక్కన అనుభవానికి ప్రాధాన్యత ఇచ్చి ప్రెషర్ని తట్టుకునే అవకాశం ఉంది అంటే మాత్రం కుల్దీపే జట్టులో కొనసాగుతాడు. ఇక తొలి మ్యాచ్ల్లో పేసర్ల ప్రభావం చూపారు. ఎనిమిది వికెట్ల స్పెషలిస్ట్ పేసర్లే దక్కించుకున్నారు. అయితే ఈ విధంగా ఆలోచిస్తే టీమిండియా ఎక్స్ట్రా పేసర్తో బరిలోకి దిగే అవకాశాలు లేకపోలేదు. అప్పుడు హర్షదీప్ సింగ్ జట్టులోకి వస్తాడు. జట్టులో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఉండాలని భావించినా కూడా హర్షదీప్ సింగ్ కు చోటు దక్కచ్చు. అప్పుడు హర్షిత్ రాణాకు ఉద్వాసన పలకచ్చు. మహమ్మద్ షమి ఐదు వికెట్ల ప్రదర్శన అంటే బూమ్రా లేని లోటు తీర్చాడు కాబట్టి మెగా టోర్నీలో మరొకసారి షమి సత్తా చాటుతాడు. ఇక బ్యాటింగ్ విభాగంలో మార్పులు లేకపోయినప్పటికీ ఓపెనర్లో శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ చెలరేగితే మాత్రం, అద్భుతమైన ఫామ్లోకి వస్తే మాత్రం ఇక టీమిండియాను ఎవరూ ఆపలేరు. శుభ్మన్ గిల్ ఇప్పటికే రెండు శతకాలు నమోదు చేయగా వన్డౌన్లో విరాట్ కోహ్లీ తన స్థాయికి తగ్గ ప్రదర్శన చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.